అండ్ ఇందులో లక్స్ గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. సో మీకు కలర్స్తో పాటు బోర్డర్స్ కలర్స్ కూడా చేంజ్ అవుతాయి శారీ కలర్స్తో పాటు. సో ప్రతి శారీ చెక్ చేయండి, మీకు వీడియోలో borders colours, sari colours nearly చాలా మంచి కలెక్షన్స్ చూపిస్తున్నాము. Grey with dark red border ఎంత క్లాసిక్గా ఉందో చూడండి. శారీ మాత్రం చాలా బాగుంది ఈ కలర్ కూడా. అండ్ శారీ లుక్ ఇలాగా ఉంటుంది. 5.50 మీటర్స్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు సో ఎప్పటి నుంచో అడుగుతున్నారు మినీ గద్వాల్ శారీస్ కావాలని. సో ఈ వీడియోలో మీకు మొత్తం కూడా మినీ గద్వాల్ శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్లో చూపిస్తున్నాము. ఎవరైతే గద్వాల్ శారీస్ మాకు లో ప్రైజెస్లో కావాలి అనుకుంటున్నారో ఈ వీడియో అయితే చెక్ చేయండి. సో ఇప్పుడు వస్తున్న ఇప్పుడు మనకి festival seasons and marriage seasons ఉన్నాయి కాబట్టి ఈ శారీస్ రీజనబుల్ ప్రైస్లో బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావనా హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా మినీ గద్వాల్ కాటన్ శారీస్. ఇవన్నీ ప్యూర్ కాటన్లో వస్తుంది. అండ్ శారీ బార్డర్ పైచింగ్ చూసుకున్నట్టయితే dark red colour combination. And sari అంతా కూడా చూడండి గ్రే కలర్లో వస్తుంది శారీ అంతా కూడా. సో ఇవన్నీ మినీ గద్వాల్ కాంబినేషన్స్. మీకు బార్డర్ కూడా మొత్తం జరీ కాంబినేషన్, టూ బార్డర్స్, శారీలో టూ బార్డర్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. మీకు ఈ శారీ అంతా 100 కౌంట్ ప్యూర్ కాటన్ అండి. జరీ కాంబినేషన్ ఫ్లోరల్ జరీ వస్తుంది మీకు. అండ్ శారీ 5.50 మీటర్స్ లెంత్ అంతా కూడా ఇలాగా మీకు కాంబినేషన్ అంతా బాగుంటుంది. ప్లెయిన్లో వస్తున్నాయి ఈ Gadwal saris. And overall look చూసుకుంటే మాత్రం ఇంత బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ ఈ శారీస్ ప్రైజెస్ మీకు all over India 899 rupees free shipping. Single sari అయినా మీకు ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. గద్వాల్ శారీస్ అంటే బ్లౌజెస్ రావు. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక beautiful colour, so green colour combination with royal blue colour బార్డర్లో మీకు పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో ఎక్కువ కలర్స్ చూపిపోతున్నానండి. నియర్లీ మీకు వచ్చేసి 40 కలర్స్ వరకు చూపిస్తున్నాను. అంటే the biggest collection అని చెప్పుకోవాలి. మీకు borders for every sari same వస్తుంది. ఈ శారీలో మీకు జరీ కాంబినేషన్తో పాటు టెంపుల్ బార్డర్ అనేది థ్రెడ్ వీవెన్లో వస్తుంది. ఇది శారీలో మంచి లుక్ వస్తుంది. అండ్ ఈ శారీ మీకు ఓవరాల్ కాంబినేషన్ చూసుకుంటే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇందులోనే మీకు sky blue colour combination with borders మీకు డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే ఈ కలెక్షన్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాము, ఫొటోస్ చెక్ చేయండి, ఆ తర్వాత కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీటికి బ్లౌజెస్ రావు, మినీ గద్వాల్ కాటన్ శారీస్.
అండ్ ఇందులో ఇంకొక కలర్ అండి. సో ఇలాగా ఈ శారీస్ అన్నీ మీకు ప్యూర్ కాటన్లోనే వస్తున్నాయి కాబట్టి మీరు ఇవి ఆఫీస్ వేర్ కానీ యూజ్ చేయొచ్చు. సో ఎవరైతే కాటన్ శారీస్ కొంచెం గద్వాల్లో కావాలనుకుంటున్నారో ఆఫీస్ వేర్కి కానీ ఇవి కూడా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే మీకు ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. గద్వాల్లో ఇవి స్టార్టింగ్ శారీస్ ఇవన్నీ కూడా. అండ్ ఇవన్నీ భావన హ్యాండ్లూమ్స్ ఓన్ ప్రొడక్షన్ కాబట్టి ఎక్కువ కలర్స్ చూపిస్తాము విత్ చాలా లో ప్రైజెస్లో. అండ్ ఈ శారీ మీకు లుకింగ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే మీకు డార్క్ మెంతి పచ్చ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఈ శారీస్ మీకు కొరియర్స్ కూడా డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఇందులో లక్స్ గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. సో మీకు కలర్స్తో పాటు బోర్డర్స్ కలర్స్ కూడా చేంజ్ అవుతాయి శారీ కలర్స్తో పాటు. సో ప్రతి శారీ చెక్ చేయండి. మీకు వీడియోలో borders colours, sari colours nearly చాలా మంచి కలెక్షన్స్ చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా ప్రజెంట్ మీకు సో చాలామంది అడుగుతున్నారండి, కాల్స్ చేసి స్పెషల్గా అడుగుతున్నారు మినీ గద్వాల్ శారీస్ కావాలని. అందుకే వీడియోలో ఎక్కువ కలర్స్ మీకు చూపిస్తున్నాము. అండ్ ఈ గ్రే కలర్ కాటన్ శారీ చూడండి, grey colour Gadwal handloom cotton sari with temple border combination. ఈ మోడల్ కూడా, ఈ కలర్స్ కూడా ఎక్కువ అడుగుతున్నారు. అండ్ ఇంకా వీడియోలో కొన్ని కలర్స్, ఇలాంటి కలర్స్ చాలామంది అడుగుతూ ఉంటారండి. సో ఒకేసారి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకే మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసి చెక్ చేయొచ్చు మీరు. అండ్ ఈ శారీ మాత్రం ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో చూపించే ఈ కలెక్షనే కాదండి, మీకు ఎస్టర్డే వచ్చేసి డైలీ వేర్ కాటన్స్ చూపించాము. అండ్ కంచి కాటన్స్, గద్వాల్ శారీస్లో కూడా ప్రీమియం కలెక్షన్ లైక్ 1750. మా దగ్గర గద్వాల్ 899 నుంచి 2200 వరకు ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది స్టాక్. మీరు గద్వాల్లో కాటన్ శారీస్ చూడాలి అనుకుంటే మాత్రం జస్ట్ మాకు ఒక వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు ఆల్ కలర్స్ మీకు పంపిస్తాము, అవి మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇందులోనే green colour combination, green with red colour బార్డర్లో వస్తుంది. గ్రీన్లో కూడా లైట్ గ్రీన్ అండి. మీకు any details or confirmation like colours కానీ క్వాలిటీ గురించి కానీ ఎనీ డౌట్స్ ఉన్నా కానీ మాకు మెసేజ్ చేస్తే వాట్సాప్లో మీకు ఇన్స్టంట్ రిప్లై ఇస్తామండి, చాలా ఫాస్ట్గా రిప్లై ఇస్తాము. అండ్ ఈ శారీ మీకు ఇంత మంచి లుకింగ్ ఉంటుంది. అండ్ ఇందులో మీకు ఈ కలర్ చూడండి, లైట్ కలర్స్లో వచ్చాయి. సో ఈ శారీ అంతా కూడా అండ్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్ ఓన్ ప్రొడక్షన్ అండి. సో ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్ దగ్గరే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది కాబట్టి మీకు ఎప్పుడు ఈ శారీస్ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇలా వస్తుంది ఈ శారీ లుక్ అనేది. అండ్ ఇంకొక కలర్, సో ఇలా వస్తుంది శారీ మీకు. ఇవన్నీ కూడా మినీ గద్వాల్ అని చెప్పాను కదా, ఇవన్నీ ప్లెయిన్లో వస్తున్నాయండి. మీకు ప్లెయిన్లో వస్తుంది విత్ మీకు పైచింగ్ కూడా చూడండి ఇలాగ వస్తుంది కాంబినేషన్. అండ్ ఈ శారీ ఇలాగా టూ బార్డర్స్ కూడా మీకు శారీలో సేమ్ వస్తుంది. అండ్ శారీకి బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్. అండ్ ఇలా వస్తుంది శారీ లుక్ అనేది. అండ్ ఇందులోనే మీకు గ్రీన్ కలర్ అండి. సో గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీ లుకింగ్ చూపిస్తాను మీకు. వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ వీటిలో మీకు ప్రతి కలర్ ప్రజెంట్ మా దగ్గర ఉన్న ప్రతి కలర్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక కలర్ అండి. సో ఈ కలర్ కాంబినేషన్ ఇలాగా అండ్ ఈ శారీ లుకింగ్ అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా చెప్పాను కదా, సో కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోతుంటాయి. మీరు గద్వాల్లో 899 ప్రైస్లో మీకు కావాలి వెయిట్ చేస్తున్నారంటే మాత్రం సో ఖచ్చితంగా వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సో ప్రజెంట్ స్టాక్ ఉన్నంత వరకే ఈ కలర్స్ అవైలబుల్ ఉంటుంది. అండ్ బ్లూ కలర్ బోర్డర్ అండి. So blue colour border. And ఇందులో మీకు గద్వాల్లో ప్రీమియం గద్వాల్స్లో one side border, checks pattern, బుటీస్ తోటి ఇలాగా different different types of Gadwal sarees ఉంటుంది. బట్ ఓన్లీ కాటన్లోనే ఉంటుందండి. భావన హ్యాండ్లూమ్స్ అంటే మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తాము. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు శారీస్ ఆర్డర్ చేసిన వెంటనే మేమైతే షిప్ చేస్తాము. మీకు డెలివరీ లొకేషన్స్ని బట్టి మీకు షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మా మెయిన్ ప్రియారిటీ. ఇలా వస్తుంది శారీ. అండ్ ఈ వీడియోలో చూపించే ఈ కలెక్షనే కాదండి, ఇంకా అప్కమింగ్ వీడియోస్లో వచ్చే కలెక్షన్ కూడా చాలా బాగుండబోతుంది. ఎవరు మిస్ అవ్వద్దు. So Bhavana Handlooms videos daily check చేస్తూ ఉండండి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది శారీస్ నచ్చినా కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే ఖచ్చితంగా ఈ కలెక్షన్ మీకు నచ్చుతుందని చెప్పి ఇంకా ఎక్కువ డిజైన్స్ మేము చూపించగలం. శారీ లుక్ ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్కే వస్తున్నాయి కాబట్టి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళు ఇండియాలో ఎక్కడ ఉంటున్నా మీరు వాళ్ళకి గిఫ్ట్ పర్పస్కి శారీస్ పంపించాలన్నా మీరు పంపించవచ్చండి. జస్ట్ మా నెంబర్కి మెసేజ్ చేసి శారీ అడ్రస్ ప్లేస్ చేసి అడ్రస్ పంపిస్తే మేము ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ ఎవరికైనా గిఫ్ట్ కింద ఈ శారీస్ పంపిస్తాము. అండ్ ఆల్ ఓవర్ ఇండియా అండి, ఇండియాలో ఎక్కడికైనా సింగిల్ శారీ అయినా మేము షిఫ్ట్ చేస్తాము. ఇలా ఉంటుంది sari look. And green colour border అండి, విత్ మీకు లైట్ పింక్ షేడ్ వచ్చింది. అంటే బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ అంటారు కదా, సో అలా అయితే మీకు శారీ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీ లుక్ అంతా కూడా ఇవన్నీ కూడా సో కలర్స్ అనేవి ఎలాంటి వారికైనా బాగుంటుందండి, సెట్ అవుతుంది ఇందులో వచ్చే కలర్స్. అలాంటి కలర్సే మీకు భావన హ్యాండ్లూమ్స్లో మేము సెలెక్ట్ చేస్తాము, అవే మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తాము. ఇలా వస్తుంది sari look. And dark red border అండి ఈ శారీ కలర్స్ కూడా. అండ్ ఈ శారీకి మీకు ఇలా వచ్చింది శారీ. ఒకవేళ మీరు వీడియోలో ఏదైనా శారీ సెలెక్ట్ చేసుకొని అది సోల్డ్ అవుట్ అన్నా కానీ వేరే కలర్స్ ఉంటాయండి మా దగ్గర. మీరు అడగండి వేరే కలర్స్ అయినా చూస్తామని, మేము ఆ కలెక్షన్ ఫొటోస్ మీకు పంపిస్తాము. మీరు వేరే ఫొటోస్ కూడా చెక్ చేసి ఇన్ కేస్ మీకు కావాలంటే ఆ శారీ క్లియర్గా చూపిస్తాము, అప్పుడైనా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకో కలర్ రెడ్ కలర్ బార్డర్లోనే వచ్చింది. అండ్ కలర్స్ అనేవి మీకు కొంచెం మైల్డ్ డిఫరెన్స్ ఉంటుందండి. కొన్ని కలర్స్, ప్రతిదీ కాదు, కొన్ని కలర్స్ లైట్ డిఫరెన్స్ ఉంటుంది. మీరు అది నోటీస్ చేయాలి, లేదంటే మేము ఫొటోస్ పంపిస్తాం, అందులో అయినా చెక్ చేయొచ్చు.
అండ్ ఈ శారీ లుక్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక శారీ, సో బ్లూ కలర్ బార్డర్లోనే. అండ్ ఈ శారీకి మీకు శారీ లుకింగ్ చూడండి ఎంత బాగుందో, మిస్ అవ్వద్దండి. ఎవరైతే గద్వాల్ శారీస్ కావాలి లో ప్రైజెస్లో అనుకుంటున్నారో మాత్రం ఈ వీడియో అసలు మిస్ అవ్వద్దు. చాలా మంచి కలెక్షన్ ఈ వీడియోలో ఉంది. ఇలా వస్తుంది. ఇందులోనే మీకు సో ఇంకొక కలర్, ఇందులో మీకు కలర్స్ అనేవి డార్క్ కలర్స్ వస్తుంటాయి, లైట్ కలర్స్ వస్తుంటాయి. కలర్స్ మీకు ఎలా వచ్చినా కానీ ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ మీకు అసలు ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ వీటి ప్రైస్ 899 free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి, green colour border, dark green colour border వచ్చింది శారీ. అండ్ ఈ కలర్ కూడా బాగుంటుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా కట్టుకుంటే చాలా మంచి లుక్ వస్తుందండి, లుకింగ్ వైజ్గా బాగుంటుంది. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ప్రజెంట్ ఈ మోడల్లో అవైలబుల్ శారీస్ అన్నీ కూడా మీకు వీడియోలో చూపిస్తున్నామండి. ప్రజెంట్ అయితే ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మీకు ఇంకా కావాలంటే ఎప్పుడు ఈ శారీ స్టాక్ అనేది మళ్ళీ మ్యానుఫ్యాక్చరింగ్ అయినప్పుడు మళ్ళీ వస్తుంది. సో అందుకే వీడియోలో మీకు ఏదైనా శారీస్ నచ్చితే ఖచ్చితంగా ఆర్డర్స్ ప్లేస్ చేయండి, ఎందుకంటే ఇప్పుడు మనకి ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి. అండ్ ఖచ్చితంగా మీరు టెస్ట్ చేయాలనుకుంటే శారీ ఎలా ఉందని ఖచ్చితంగా చూడండి, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది ఈ ప్రైస్కి. మా దగ్గర గద్వాల్ శారీసే కాదండి, కాటన్లో all types of varieties designs like Nagari cotton, Kanchi cottons, Meena cottons, printed sarees, Pallavi cottons, Narayanpet sarees, ఇలా all types of cotton sarees మా దగ్గర ఉంటుంది. జస్ట్ మీకు ఏ మోడల్స్ కావాలి అనేది మాకు చెప్తే మేము మీకు రిలేటెడ్గా శారీస్ ఫొటోస్ పంపిస్తాము. శారీ లుక్ ఇలా ఉంటుంది. అండ్ చాలామంది శారీస్ అయితే మాకు నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలి, పేమెంట్ ఆప్షన్స్ ఏమిటని అడుగుతున్నారు. మీకు పేమెంట్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం లేదండి. Dark red border, so with temple border combination కాబట్టి గద్వాల్ శారీస్లో ఈ శారీస్ లుక్ వైజ్గా కూడా బాగుంటుంది. అండ్ ఈ శారీ కాంబినేషన్ లాగా స్మాల్ బార్డర్స్, ఇవి కూడా చాలామంది స్మాల్ బార్డర్స్ అని అడుగుతున్నారు, మీకు స్మాల్ బార్డర్స్ వస్తుంది, ఇలా వస్తుంది లుక్. అండ్ ఇందులో కలర్స్ కూడా చూడండి, మీకు sarees dark colours, light colours, colours మాత్రం డిఫరెంట్గా ఉంటుంటాయి. బట్ ఏ శారీ కూడా మీకు కలర్స్ పోవండి, ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటారు కలర్స్ పోతుందా అని. ఏ శారీ కలర్ పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. లుక్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే గ్రీన్ షేడ్ చూడండి, మీకు లైక్ this green షేడ్లోనే మీకు 4 to 5 designs ఉంటుంది. అంటే dark green, light green, parrot green లాగా కలర్స్ మాత్రం డిఫరెంట్ ఉంటుందండి. సో మీరు క్లియర్గా చెక్ చేయండి వీడియోలో. అండ్ ఈ శారీకి ఇలా వస్తుంది లుకింగ్ మాత్రం, grey with dark red border, ఎంత క్లాసిక్గా ఉందో చూడండి శారీ మాత్రం చాలా బాగుంది ఈ కలర్ కూడా. అండ్ శారీ లుక్ ఇలాగా ఉంటుంది. 5.50 meters saree length, without blouse వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం. అండ్ ఈ శారీ గ్రీన్ షేడ్ వచ్చిందండి. ప్లెయిన్ శారీస్ ఇవన్నీ కూడా plain with small temple border, pure cotton Gadwal handloom sarees. And ఈ శారీ లుక్ చూస్తే మాత్రం ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీకు పెట్టుబడులు కూడా బాగుంటుందండి. ఎవరైతే కొంచెం ప్రీమియం లుక్లో మాకు ఉండాలి, పెట్టుబడులు కూడా చాలా బాగుండాలి అనుకుంటే మాత్రం ఈ శారీస్ మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది. లుక్ చాలా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఈ శారీ లుకింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కలర్ మీకు లైట్ కాంబినేషన్ వచ్చింది, లైట్ పిస్తా గ్రీన్ కలర్ అంటారు కదా, సో లైట్ కలర్ వచ్చింది. ఈ కలర్ కూడా బాగుంది. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూపిస్తాను. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది శారీ. సో ఇలా వస్తున్నాయి శారీస్ అన్నీ కూడా. ఈరోజు చూపించిన beautiful 40+ design mini Gadwal handloom cotton sarees with temple border. ఈ శారీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.